దేశం ఇప్పుడు క్లిష్ట పరిస్థితుల్లో ఉందంటూ ఏళ్ల కిందట సీనియర్ నటుడు ఒక సినిమాలో చెప్పిన డైలాగ్ ఇప్పటికీ మన చెవుల్లో మారుమోగుతుంటుంది. నిజంగా దేశం ఇప్పుడు క్లిష్ట పరిస్థితుల్లోకి జారుకుంటోంది. వ్యవస్థలపై ప్రజల్లో అపనమ్మకం కలుగుతుందా అన్నట్టుగా పరిస్థితులు కనిపిస్తున్నాయి. చూడ్డానికి అంతా బాగానే ఉన్నట్టు కనిపిస్తున్నప్పటికీ దాని వెనక ఉన్న లోతులు సమాజాన్ని భయభ్రాంతులకు గురిచేస్తున్నాయి. ఇండియా కూటమి సభ్యులు చేస్తున్న ఆందోళనలు ఈసీ తీరుపై ఎన్నో అనుమానాలకు కారణమవుతున్నాయి. ఎన్నికల నిర్వహణపై గత లోక్సభ ఎన్నికల తర్వాత నుంచి మొదలైన అనుమానాలు తగ్గకపోగా మరింతగా పెరగడమే అందుకు కారణమన్న భావన వ్యక్తమవుతోంది. ఎన్నికల నిర్వహణ, ఓటర్ లిస్టులో మాయ, పోలింగ్ పూర్తయిన తర్వాత భారీగా పెరుగుతున్న ఓటింగ్పై ఎన్నో ఆరోపణలు, అనుమానాలు ఈసీపై కలుగుతున్నాయి. దీనికి తోడు తాజాగా కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ చూపిస్తున్న రుజువులు కేంద్ర ఎన్నికల సంఘానికి గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్టయింది. ఆరోపణలు వస్తూనే ఉన్నాయి, కానీ సమాధానం రావటం లేదంటూ విమర్శల జడి ఎక్కువవుతోంది. ఈసీ ఎంత కప్పిపుచ్చుకోవాలని చూస్తున్నప్పటికీ ఏదో జరుగుతోందన్న భావన ప్రజల్లో కలుగుతోంది. దేశంలో ఎన్నికల సంఘం ఇంత దయనీయ పరిస్థితిలో ఉందా అంటే అవునని అనిపిస్తున్నాయి తాజా పరిణామాలు. కేంద్ర ప్రభుత్వంతో ఈసీ అధికారులు కుమ్మక్కు ఎన్నికల ఫలితాలను ప్రభావితం చేస్తున్నాయన్న విమర్శలు రోజురోజుకు పెరుగుతున్నాయి. 2024 ఎన్నికల సమయంలో ఎన్నికల్లో అవకతవకలంటూ పార్టీలు గగ్గోలు పెట్టాయి. లోక్సభ ఎన్నికలతో పాటు జరిగిన ఏపీ, ఒడిశా ఎన్నికలపై పెద్ద ఎత్తున విమర్శలొచ్చాయి. ఫలితాలపై నాటి పాలకపక్షాలు, ప్రస్తుత విపక్షాలు ఎన్నెన్నో ఆరోపణలు చేశాయి. అదేదో ముందుగా ఇలా ఇద్దామని ప్లాన్ చేసుకున్నారా అన్నట్టుగా ఒడిశా ఎన్నికల ఫలితాలు దేశ రాజకీయాలను షేక్ చేశాయి. అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి 40.07% ఓట్లు, 1,64,827 ఓట్లతో 78 అసెంబ్లీ సీట్లొచ్చాయి. అదే సమయంలో నవీన్ పట్నాయక్ బీజేడీకి 40.22% ఓట్లు రాగా 1,02,454 ఓట్లతో ఆ పార్టీకి వచ్చిన సీట్లు 51. ఇది అసెంబ్లీ చిత్రం కాగా ఇక లోక్సభ కూడా ఒకసారి చూద్దాం. ఒడిశాలో 21 ఎంపీ స్థానాలుంటే బీజేపీకి 20, కాంగ్రెస్ పార్టీకి ఒక స్థానం వచ్చింది. బీజేడీకి ఒక్క స్థానం కూడా రాలేదు. అంటే పూర్తిగా అసెంబ్లీకి భిన్నంగా ఫలితం. అసెంబ్లీకి ఒకలా, లోక్సభకు మరోలా వేస్తారని గతంలో మనం కొన్ని ఎన్నికల విషయంలో చూసినా ఇంతటి వ్యత్యాసం తొలిసారిగా మనకు ఒడిశాలోనే కనిపించిందన్న భావన ఉంది. సహజంగా అభివృద్ధి చెందిన ఏరియాల్లో మాత్రమే అసెంబ్లీకి ఒకలా, లోక్సభకు మరోలా పోలింగ్ జరుగుతుంది. అది కూడా ఒకేసారి ఎన్నికలు జరిగే సమయంలో ఇలా జరగడం చాలా తక్కువ సందర్భాల్లోనే చూస్తాం. ఇక లోక్సభ ఎన్నికల విషయానికి వస్తే ఒడిశాలో బీజేపీకి 45.34% ఓట్లతో 1,13,35,549 ఓట్లతో 20 లోక్సభ స్థానాలు వచ్చాయి. ఇక బీజేడీకి 37.53% ఓట్లతో ఒక్క ఎంపీ కూడా రాలేదు. ఇక కాంగ్రెస్ పార్టీకి 12.52% ఓట్లతో ఒక్క ఎంపీ స్థానం వచ్చింది. వాస్తవానికి అసెంబ్లీ ఎన్నికల్లో బీజేడీకి బీజేపీ కంటే ఎక్కువ ఓట్లు వచ్చాయి. నవీన్ పట్నాయక్ పార్టీకి అసెంబ్లీలో 37,627 ఓట్లు అధికంగా వచ్చాయి. సీట్లు మాత్రం బీజేపీకి 78, బీజేడీకి 51 వచ్చాయి. సుమారుగా 37,000 ఓట్లు ఎక్కువ వచ్చిన పార్టీకి 27 ఎమ్మెల్యే సీట్లు తగ్గాయి. ఇక పార్లమెంటు విషయానికి వస్తే 19,52,838 ఓట్లు బీజేపీకి అదనంగా రావడంతో బీజేడీ ఒక్క ఎంపీ కూడా గెలుచుకోలేకపోయింది. బీజేపీ ఏకంగా 20 ఎంపీ స్థానాలు గెలుచుకుంది. గత లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత కేంద్రంలో బీజేపీ సర్కార్ కేవలం మిత్రపక్షాల మద్దతుతోనే ప్రభుత్వం ఏర్పాటు చేసింది. 20 ఎంపీలు తగ్గుంటే సీన్ మరోలా ఉండేది. అదే సమయంలో 2019 ఒడిశా లోక్సభ ఎన్నికల్లో బీజేడీకి 12 సీట్లు రాగా బీజేపీకి 7, కాంగ్రెస్ పార్టీకి 1 స్థానం వచ్చింది. అదే అసెంబ్లీ ఎన్నికల్లో బీజేడీ 44.71% ఓట్లతో 112 సీట్లు గెలుచుకోగా బీజేపీకి 32.49% ఓట్లతో 23 స్థానాలు మాత్రమే వచ్చాయి. ఇక కాంగ్రెస్ పార్టీకి 16.12% ఓట్లతో 9 స్థానాలు వచ్చాయి. 2019, 2024 ఫలితాలు పూర్తి తారుమారు సిచ్యువేషన్ మన కళ్ళకు కడుతున్నాయి. ఇదే పరిస్థితి ఏపీలోనూ ప్రస్ఫుటంగా కనిపించింది. ఇలాంటి పరిస్థితుల్లో ఈసీ స్పందించి ప్రజల్లో అనుమానాలు తొలగిస్తే అది సమాజానికి ఎంతో మేలు చేసినట్టు అవుతుంది. పూర్తి భిన్నంగా ఫలితాలు రావడంతో ఎన్నికల ఫలితాల తర్వాత వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు మన చెవుల్లో ఇంకా మారుమోగుతూనే ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో కేవలం 11 ఎమ్మెల్యేలు గెలిచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 4 ఎంపీలు గెలవటం, అది కూడా ఒక్క ఎమ్మెల్యే గెలవని తిరుపతి నియోజకవర్గం ఎంపీగా ఆ పార్టీ అభ్యర్థి గెలవటం కూడా ఆశ్చర్యాన్ని, అనుమానాన్ని కలిగించాయి. ఇలా చెప్పుకుంటూ పోతే 2009లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన బొటాబొటీ మెజారిటీతో 156 స్థానాలతో అధికారంలోకి వస్తే 33 ఎంపీ స్థానాలు భారీగా గెలుచుకొని రికార్డు సృష్టించింది. కానీ ఇక్కడ ఇప్పుడు వస్తున్న లెక్కలు మాత్రం పూర్తి భిన్నంగా కనిపించడంతోనే అసలు సమస్య వస్తోంది. అధికారంలో ఉన్న పార్టీ ఏమో ఈవీఎంలు కావాలంటుంది, ప్రతిపక్షంలో ఉన్న పార్టీ ఏమో బ్యాలెట్ కావాలంటోంది. గెలిస్తే ఒకలా, ఓడితే మరోలా అన్నది ఇప్పటికీ మిస్టరీగా మిగులుతోంది. ఈవీఎంలు ట్యాంపర్ చేసేందుకు అవకాశాలున్నాయని, ఎలక్షన్ మేనేజ్ చేస్తానంటూ మనుషులు వస్తున్నారంటూ కూడా రాజకీయ ఉద్దండులు చేసిన వ్యాఖ్యలు ఇంకా మన చెవుల్లో మారుమోగుతూనే ఉన్నాయి. సుప్రీంకోర్టు సైతం ఇలాంటి ప్రశ్నలే వేసింది. గెలిచినప్పుడు ట్యాంపరింగ్ కాలేదని, ఓడితే ట్యాంపర్ అయ్యాయని ఎలా అంటారంటూ పార్టీలను తూర్పారబట్టింది. అయితే ప్రజాశాంతి పార్టీ నాయకుడు కేఏ పాల్ మాత్రం ఈవీఎంలు ట్యాంపర్ చేయొచ్చని సుప్రీంకోర్టులో వాదించారు. టెక్నాలజీ వాడటంలో దిట్టగా ఉన్న ఎక్స్ సీఈఓ మస్క్ సైతం ఈవీఎంలను ట్యాంపర్ చేయొచ్చని కూడా చెప్పారు.
మొత్తంగా ఎన్నికల నిర్వహణ చేస్తున్న ఈసీ తీరుపై గత కొద్ది రోజులుగా ఎన్నెన్నో అనుమానాలకు కారణమవుతోంది. హర్యానా ఎన్నికల్లో దేశవ్యాప్తంగా అన్ని సర్వే ఏజెన్సీలు కూడా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పాయి. కానీ అక్కడ బీజేపీ గెలవడం ప్రతి ఒక్కరికి షాకింగ్ news అయింది. ఇక హర్యానా సంగతి పక్కన పెడితే మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు ఎవ్వరినీ ఆశ్చర్యపరచలేదు. ఊరు పేరు లేని శివసేన షిండే పార్టీ, అజిత్ పవార్ నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీలు సీట్లు గెలవటం భారతదేశ చరిత్రలో వండర్స్లోకెల్లా వండర్ అన్న భావన ఉంది. దశాబ్దాలుగా పాతుకుపోయిన పార్టీలను కాదని బీజేపీతో కలిసిన రెండు పార్టీలు ఎన్నికల్లో ఓట్లు తెచ్చుకోవడం, సీట్లు గెలవడం పైన ఎన్నో అనుమానాలున్నాయి. అక్కడ ఏం జరుగుతుందో ప్రతిరోజు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ చెబుతూనే ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో అసలేం జరిగింది? వస్తున్న ఆరోపణలకు ప్రభుత్వ పెద్దలు గాని ఈసీ పెద్దలు గాని సమాధానాలు ఇవ్వాలి. విమర్శలపై వివరాలు వెల్లడించాలి. మహారాష్ట్ర లోక్సభ ఎన్నికల్లో కూటమి పైచేయి సాధిస్తే అసెంబ్లీ ఎన్నికల్లో దిక్కుముక్కులేని పార్టీలు, చీలిక పార్టీలు సీట్లను గెలవడం అసాధారణ పరిణామంగా కనిపిస్తోంది. ఈ ఫలితాలు చూసి సామాజికవేత్తలు గగ్గోలు పెడుతున్నారు. వచ్చే రోజుల్లో ఎన్నికల సంఘం ఆధ్వర్యంలో నిర్వహించే ఎన్నికల్లో ఏం జరుగుతుందో వేరే చెప్పక్కర్లేదని చాలా మంది విమర్శలు గుప్పిస్తున్నారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల వేళ 50 లక్షలకు పైగా ఇతర ప్రాంతాల్లో పనిచేస్తున్న ఓటర్లను తొలగించడం ఇప్పుడు పెద్ద చర్చనీయాంశమవుతోంది. బీహార్ వలస చరిత్ర గురించి అసెంబ్లీలో నితీష్ ఒకలా మాట్లాడితే ఈసీ మాత్రం ఇంకోలా మాట్లాడుతోంది. ఊడిగం చేయాలి గాని ఇంతలానా అన్న భావన నితీష్ స్టేట్మెంట్ పరిశీలిస్తే అర్థమవుతోంది. 2011 జనాభా లెక్కల ప్రకారం బీహార్ వలసలు 74.54 లక్షలు. ఆ సంఖ్య ఇప్పుడు కనీసం కోటికి చేరే అవకాశం ఉంటుంది. ఈ లెక్కను చూసుకున్నా ఇతర రాష్ట్రాల్లో పనిచేస్తున్న వారందరినీ ఓట్లను తీసేస్తున్నారంటూ అటు కాంగ్రెస్ ఇటు ఆర్జేడీ విమర్శలు గుప్పిస్తున్నాయి. దేశంలో యూపీ తర్వాత అతిపెద్ద వలస సమూహం బీహారీలేనని వేరే చెప్పక్కర్లేదు. బార్బర్ షాప్ దగ్గర నుంచి కిరాణా షాపుల్లో, ఇంకా ఇంకా చెప్పాలంటే లేబర్ వర్క్స్ దగ్గర నుంచి ప్లంబర్ వర్క్స్ వరకు అన్నింట వారు సింహభాగంగా ఉన్నారు. ఒడిషా, యూపీ, బీహారీలు దేశంలోని ఏ ప్రాంతానికైనా వెళ్ళైనా వర్క్స్ చేస్తారని కేంద్ర గణాంకాలే చెబుతున్నాయి. పొట్ట చేత పట్టుకుని కూలి కోసం, కూటి కోసం బతుకు జీవనం సాగిస్తున్న బీహారీలకు వచ్చే ఎన్నికల్లో ఓటు హక్కు లేకుండా ఈసీ టెంపరితనం ప్రదర్శిస్తోందని విపక్షాలు విమర్శిస్తున్నాయి. ప్రభుత్వ పెద్దల మెప్పు పొందేలా చేస్తారా అంటూ కాంగ్రెస్, ఆర్జేడీలు చేస్తున్న విమర్శలు చెవుల్లో రక్తం కారేలా చేస్తున్నాయి. బీహార్లో ఓటర్లను తొలగించడం, కొత్తగా కావాల్సిన విధంగా యాడ్ చేసుకోవడం సిగ్గు ఎగ్గు లేకుండా అన్న భావనను విపక్షాలు వ్యక్తం చేస్తున్నాయి. ఇది ఇప్పుడు పెద్ద ప్రజాస్వామ్యానికి పెద్ద శాపంగా పరిణమించిందని మండిపడుతున్నాయి. ఎన్నికల కమిషన్ తీరు సుప్రీంకోర్టు హెచ్చరిస్తున్నా సరే మారలేదన్న ఆక్రోశం వెళ్లగక్కుతున్నాయి. ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టేందుకు తాము పోరాడుతూనే ఉంటామని కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ ఢిల్లీ నడివీధుల్లో సవాళ్లు విసురుతున్నారు. ఢిల్లీలో విపక్ష ఎంపీల పోరాటం దేశ ప్రజలను ఆలోచింపచేస్తోంది. పార్టీలకు అతీతంగా ఎక్సెప్ట్ ఎన్డీఏ కూటమి పార్టీలు తప్ప మిగతా ఎవరూ కూడా ఈసీని సమర్థించడం లేదు. కొందరు కుక్కిన పేన్లా పడున్నట్టుగా సీనుంది. ఎందుకంటే ఎన్నికల్లో లాభం కలిగిందన్న నమ్మకం వారిలో బలంగా ఉంది. ఇలాంటి తరుణంలో ఈసీ తమపై బురద చల్లటం మాని నిజాలు బయటపెట్టాలి, లోపాలను చెప్పాలి. లేదంటే భారత ప్రజాస్వామ్యం ప్రపంచంలో నవ్వుల పాలవుతుంది. ప్రపంచంలోనే అతిపెద్ద నాలుగో ఆర్థిక వ్యవస్థగా చెప్పుకుంటున్న గొప్పలు పేపర్ల మీద తప్ప చరిత్రలో నిలవవు. భారతదేశం అమెరికాను తట్టుకొని నిలబడి ప్రపంచ సంపన్న దేశంగా మారాలని ప్రయత్నిస్తున్న తరుణంలో ఈసీ అసలు నిజాలు వెల్లడించాలి. మన వ్యవస్థలు నిక్కచ్చిగా లేకుంటే ఇండియాకు గౌరవం లభించదు. ఇండియా ప్రపంచంలో మనుగడ సాగించాలంటే ఖచ్చితంగా ఈసీని ప్రక్షాళన చేయాలన్న విపక్షాల డిమాండ్లు సహేతుకమే అవుతాయి. ఆరోపణలు కొట్టిపారేస్తే ఈసీకి విలువ ఉండదు. నెహ్రూ జమానా దగ్గర నుంచి ఇందిరాగాంధీ, రాజీవ్ తర్వాత పివి నరసింహారావు, రీసెంట్గా అటల్ బిహారీ వాజ్పేయి వరకు ఎందరో పాలకులను మనం చూసాం. నేటికి వారి గురించి గొప్పగా చెప్పుకుంటున్నాం. ప్రధాని నరేంద్ర మోడీ దేశ చరిత్రలో మిగతా ఎవ్వరికీ సాధ్యం కాని రీతిలో పాలన సాగిస్తున్నారు. జాతీయంగా, అంతర్జాతీయంగా సత్తా చాటుతున్నారు. ఆయన ఈసీ మరకను కడిగి పారేయాలన్న భావన ఎక్కువ మందిలో ఉంది. పాలకులు తాము అధికారంలో ఉన్నప్పుడు అధికారం ఎప్పుడూ తమతో ఉంటుందని భావిస్తారు. చివరి రోజు కూడా ఎన్నికల్లో తామే గెలుస్తామనుకుంటారు. కానీ ఫలితాలు ఎలా వస్తాయో వేరే చెప్పక్కర్లేదు. ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన పాలకులు ఎన్నికల సంఘం తీరును పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసి ఎన్నికల నిర్వహణ లోపాలను బయటపెట్టాలి. లోపాలు జరిగితే వాటిని సరిదిద్దాలి. ఎన్నికల వ్యవస్థ నిర్వీర్యం కాకుండా కాపాడాలి. ఆగస్టు 7న లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ బెంగళూరు సెంట్రల్ లోక్సభ నియోజకవర్గంలోని మహదేవపుర అసెంబ్లీ ప్రాంతంలో వ్యవస్థాగత ఎన్నికల మోసం జరిగిందని సంచలన ఆరోపణలు చేశారు. మహదేవపురలో 1,02,050 నకిలీ తప్పుడు ఓట్లు చేర్చినట్టు ఆయన ఆరోపించారు. ఈ సంఖ్య 2009 నుంచి నిరంతరం గెలుస్తున్న బీజేపీ అభ్యర్థి పిసి మోహన్ ఈసారి సాధించిన 32,707 ఓట్ల మెజారిటీ కంటే నకిలీ తప్పుడు ఓట్లు మూడింతలు ఎక్కువన్నారు రాహుల్ గాంధీ. పిసి మోహన్ 4 సార్లు ఎంపీగా గెలిచారు. 2009 నుండి ఈ స్థానాన్ని వరుసగా గెలుచుకుంటున్నారు. ఎన్నికల జాబితాల్లో తేడాలు ఉండటం ఒక చెడు సంప్రదాయమని, వాటిని సరిచేయటానికి ఎన్నికల సంఘం తరచూ జాబితాలను సవరించే ప్రయత్నం చేస్తోందనేది తెలిసింది. అయితే మహదేవపురలో 1,00,000కు పైగా ఓట్లు పాలక బీజేపీ అభ్యర్థికి అనుకూలంగా ఉండేలా ఎన్నికల సంఘమే సహకరించిందని రాహుల్ గాంధీ ఆరోపించారు. రాహుల్ గాంధీ ఆరోపణలకు ప్రధాన కారణం బెంగళూరు సెంట్రల్లో ఓడిన కాంగ్రెస్ అభ్యర్థి, ఆర్థిక మద్దతు ఉన్న ప్రభావవంతమైన స్థానిక రాజకీయ నాయకుడు మన్సూర్ అలీ ఖాన్ ఆరోపణలు చెప్పే ముందు చేయాల్సిన కసరత్తు పూర్తి చేసిన తర్వాతే వివరాలు రాహుల్ బయటపెట్టారు. మరికొన్ని రాష్ట్రాల్లో కూడా సీట్ల విషయంలో ఫలితాలు తారుమారు చేశారని రాహుల్ అంటున్నారు. 2024 లోక్సభ ఎన్నికల ఫలితాలు ఈ రకమైన జోక్యం ఫలితమేనని, ఈ నియోజకవర్గాల్లో అధికార పక్షం విజయం ప్రతిపక్షం నుంచి దోచుకున్నారని రాహుల్ గాంధీ ఆరోపించారు. అయితే రాహుల్ గాంధీ అసభ్యకరంగా మాట్లాడుతున్నారని, రాజకీయ కారణాలతో బాధ్యత లేకుండా ఆరోపణలు చేస్తున్నారని బీజేపీ మండిపడుతోంది. ఇదే సమయంలో సంబంధిత ఎన్నికల అధికారులు ఆరోపణలను ప్రమాణపూర్వక అఫిడవిట్ రూపంలో రికార్డు కోసం సమర్పించాలని రాహుల్ గాంధీ డిమాండ్ చేశారు. రాజకీయ వాదోపవాదాలు ఎలా ఉన్నా ప్రతిపక్ష నేత చేసిన ఆరోపణలే గణనీయమైనవిగా పరిగణించబడతాయి. కాబట్టి స్పష్టమైన దర్యాప్తు, అందుకు తగిన విధంగా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మాజీ ఎన్నికల కమిషనర్లతో కూడిన కమిటీ ద్వారా అవసరమైతే సుప్రీంకోర్టు పర్యవేక్షణలో దర్యాప్తు జరపడం ఒక ఆప్షన్గా చూడాలి. ఎన్నికల సంఘంపై ఇలాంటి అనుమానాలు తలెత్తడం సహజమే అయినా వాటిని నివృత్తి చేయడం తప్పనిసరి. ఈ ఆరోపణలను కేవలం రాజకీయ స్థాయిలో తిప్పికొడితే సరిపోదు. రాహుల్ గాంధీ ఆరోపణలు తప్పని రుజువైతే ఆయన బాధ్యత వహించాల్సి వస్తుంది. అలాగే ఇంతటి తీవ్రత కలిగిన లోపాలు నిజంగానే ఉన్నట్టు తేలితే ఎన్నికల సంఘాన్ని సమానంగా బాధ్యులుగా నిలపాల్సి ఉంటుంది. ఉదాహరణకు స్వతంత్ర మీడియా నివేదికలు చెబుతున్నట్టుగా ఒక చిన్న ఇంటి చిరునామాలోనే 80 మంది లేని ఓటర్లు నమోదయ్యాయని రుజువైంది. ఇక్కడ రెండు కీలక ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఒకటి, లోక్సభ ఎన్నికల ఫలితాలు వచ్చి సంవత్సరానికి పైగా గడిచిన తర్వాత ఈ ఆరోపణలు ఎందుకొచ్చాయి? రెండు, బీహార్లో జరుగుతున్న ఓటర్ల జాబితా ప్రత్యేక వడపోత స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ SIR పై కొనసాగుతున్న వివాదంపై ఇవి ఏ విధమైన ప్రభావం చూపుతాయన్నది ఎంతో కీలకమైన అంశం. మొదటి ప్రశ్న చాలా ముఖ్యమైనది. భారతదేశంలో ఓటమి చెందిన అభ్యర్థులు ఎన్నికల అక్రమాలను సవాల్ చేసి కోర్టులో గెలిచిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అందులోనే ప్రముఖమైనది 1975లో ఇందిరాగాంధీ వర్సెస్ రాజ్ నారాయణ్ కేసు. ఈ చరిత్ర దృష్ట్యా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మన్సూర్ అలీ ఖాన్ ఈ సమస్యను గుర్తించిన వెంటనే కోర్టును ఆశ్రయించాల్సి ఉంది. ప్రత్యేక కేసు విషయంలో కాంగ్రెస్ పార్టీ కోర్టు లేదా ఎన్నికల సంఘాన్ని ఆశ్రయించే ముందు రాహుల్ గాంధీ బహిరంగ ప్రకటన చేయడం వెనక రాజకీయ కోణం ఉంది. వాస్తవానికి రాహుల్ గాంధీ 2024 ఫలితాలను సరిదిద్దటం కన్నా ఎన్నికల సంఘాన్ని, ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టాలన్న ఉద్దేశం స్పష్టంగా ఉంది. ప్రతిపక్షం లక్ష్యం ఎన్నికల సంఘంతో కలిసి పనిచేసి దానిని మెరుగుపరచడం కావాలి. కానీ దాని ప్రతిష్టను దెబ్బతీయటం, బలహీనపరచడం ఉద్దేశం కాకూడదు. ఇలా చేయడం ప్రమాదకరమే కాకుండా దీర్ఘకాలిక దుష్ప్రభావాలు కూడా కారణం కావచ్చు. అయితే కాంగ్రెస్ మాత్రం ఎన్నికల సంఘంపై యుద్ధ పంథాలో నడుస్తూ ఆ సంస్థను నడిపిస్తున్న వ్యక్తులపై విశ్వాసం కోల్పోయినట్టు చెబుతోంది. ఇదే ఎన్నికల సంఘం ఆధ్వర్యంలో కాంగ్రెస్ కొన్ని విజయాలను సాధించింది. 2023లో కర్ణాటకలో అద్భుత విజయం, అలాగే 2024లో తెలంగాణ, కేరళ విజయాలు, అలాగే తమిళనాడులో డిఎంకేకు, పశ్చిమ బెంగాల్లో టీఎంసీకి వచ్చిన విజయాలను గమనించాలి. కాబట్టి ఎన్నికల సంఘంపై పూర్తి స్థాయి దాడి అతిగా అనిపిస్తోంది. ప్రతిపక్షం ప్రధాన లక్ష్యం బీహార్లో జరుగుతున్న ఓటర్ల జాబితా ప్రత్యేక వడపోత ప్రక్రియ ఎస్ఐఆర్ను అడ్డుకోవడమే. కానీ ఆశ్చర్యకరంగా రాహుల్ గాంధీ తాజా ఆరోపణలు ఆ దిశగా సాగటం లేదు. అంతేకాదు, ఎస్ఐఆర్ ఒకటే కూడా ప్రతిపక్ష ఎజెండాలో లేదు. 2024 ఎన్నికల ఫలితాలను ఇండీ కూటమి ఒక విధంగా అంగీకరిస్తోంది.
మొత్తంగా రాహుల్ గాంధీ తాజా ఆరోపణలు ఆ ఫలితాలను రద్దు చేయటం కన్నా ఎన్నికల కమిషన్ దాడి ద్వారా రాజకీయంగా వినియోగించుకోవాలని లక్ష్యంగా ఉన్నట్టు కనిపిస్తోంది. దురదృష్టవశాత్తు ఎన్నికల ప్రక్రియపై వచ్చిన ఈ అనుమానాలు ప్రజాస్వామ్యంపై విశ్వాసం ఉన్న వారికి ప్రమాదకరంగానే కాక నిరాశ కలిగిస్తున్నాయి. బీహార్లో స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ సమయానికి విధానానికి సంబంధించి నమ్మకం దెబ్బతింది. రాహుల్ ఆరోపణల నేపథ్యంలో ఎన్నికల సంఘం పారదర్శకంగా వ్యవహరించి మాజీ ఎన్నికల కమిషనర్లతో సహా ఆధారాలతో కూడిన స్పష్టమైన సమాధానం ఇవ్వటం ముఖ్యం. రాహుల్ గాంధీని లక్ష్యంగా చేసుకోవడం కన్నా వ్యక్తులను పక్కన పెట్టి ఈసీ పనితీరుపై సంపూర్ణ విశ్వాసాన్ని పునరుద్ధరించడం ఇప్పుడు ఈసీ కర్తవ్యం. నాడు టిఎన్ శేషన్ లాంటి ఎన్నికల సంస్కర్తలు దేశాన్ని ప్రపంచ దేశాలతో ముందుగా తీసుకెళ్లేలా సంస్కరణలు తెచ్చారు. నేడు వస్తున్న ఆరోపణలు రాజ్యాంగ వ్యవస్థ పనితీరు విషయంలో ఆవేదన కలిగిస్తున్నాయి. దేశ పరువును నిలబెట్టేందుకు ఎన్నికల వ్యవస్థ ప్రక్షాళనకు మరో శేషన్ రావాలి, కావాలి.